ప్రార్థన చేసుకుని అందరూ వింటున్నారు. ప్రేమగల తండ్రి, కృపా కనికరగల దేవా, ఈరోజు మీ యొక్క పాదముల చెంతకి ప్రభువా రాగలిగే బాధ్యతను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. తండ్రి, ఉదయమంతా కూడా మీరు కాపాడారు. ప్రాముఖ్యంగా ఈ నెల సెప్టెంబర్ మాసం చివరి దినం వరకు కూడా మీరు కాపాడారు. ఈరోజు మేము ఆన్లైన్ ప్రేయర్ కలిగి కూడా మేము కోరుకున్నాం, ఇప్పుడు దాకా పాట పాడుతూ వచ్చాం తండ్రి. అంత మాత్రమే కాదు, ప్రార్థించాలని కోరుకుంటున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారు అక్కడ నేను ఉంటానని మత్తయి సువార్తలో మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఆ వాగ్దానమే ఈ దినాన నెరవేర్చబడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. వాక్యము ద్వారా మీరు మాట్లాడి తండ్రి ప్రార్థించేటువంటి అనుభవంలోకి మమ్మల్ని తీసుకురావాల్సిందిగా మీదని వేడుకుంటున్నాను. ఆన్లైన్ ప్రేయర్లో ప్రభువా మా శరీరంలో సహకరించిన కొలది ఎక్కువగా మీ సమయంలో గడపటకు మాకు సహాయం చేయండి. కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ మహిమ ఘనత స్తుతి ప్రభావాలు ఆరోపిస్తూ రావాల్సిన తీసుకురండి. వర్షం పడిందని ప్రభావ ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోయారు తండ్రి. అయినప్పటికీ మీ నామానికి మహిమ కలుగును గాక. అందును బట్టి వందనాలు చేస్తాం. యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
దైవ గ్రంథంలో నుండి కొన్ని మాట మనం చూసుకుందాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 4వ వచనం అందరం చదువుకుందాం. ఆమోసు 5వ అధ్యాయం 4వ వచనం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 4వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. పేజీ నెంబర్ 757, 5వ అధ్యాయం 4వ వచనం అందరం చదువుకుందాం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. అలాగే 118వ కీర్తన, 118వ కీర్తన 8, 9 అందరం చదువుకుందాం.
118వ కీర్తన 8వ వచనం 9వ వచనం అందరూ కూడా చదువుకున్నాం. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను యెహోవాను
ఇక్కడ ఇతరులైన వారు పేదవారు కావచ్చు, లోకస్తులైన వారు కావచ్చు, కానీ కొంతమందిని ఆశ్రయిస్తారు కష్టాల్లో, బాధల్లో, మరి శ్రమలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో. వారు ప్రజలపైన దృష్టి ఉంచుతారు. ప్రజలు ఎవరైనా మాకు సహాయం చేయగలరా, దో పలానా వ్యక్తి మాకు సహాయం చేయగలరు, లేదా ఒక సర్పంచ్ మాకు సహాయం చేయగలరు, లేదా ఒక గొప్ప వ్యక్తి మాకు సహాయం చేయగలరు అని వారిని దృష్టిలో ఉంచుకొని మన కష్ట విషయంలో, బాధ విషయంలో వారి మీద వారిపై మనం ఆనుకునేటట్లుగా, వారిని ఆశ్రయించేటట్లుగా మనము లోకస్తులైన వారు చేస్తారు. అయితే దైవపడే వారు మరి లోకస్తులైన వారు ఎలాగా ఆశ్రయిస్తారు? ఎవరిని ఆశ్రయిస్తారు? మనం కూడా ఎవరిని ఆశ్రయిస్తున్నాం? మన ఆశ్రయం ఏమిటి? మన ఆశ్రయం చూడండి, కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 31వ వచనం చదవండి. 18వ అధ్యాయము 31వ వచనం, కీర్తన గ్రంథం 18:31 చదవండి.
యెహోవా తప్ప,
యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గము ఏది?
మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గము ఏది?
అలాగే యెషయా గ్రంథం 44వ అధ్యాయం కూడా అదే మాట మనకు చెప్పబడతారు. 44వ అధ్యాయము 8వ వచనం చదవండి ఎవరైనా. దేవుడు తన గురించి చెప్తున్న మాట మనకి ఇక్కడ చెప్పబడతా. 44వ అధ్యాయం 8వ వచనం, 44వ యెషయా గ్రంథం 44వ అధ్యాయం 8వ వచనం. మీరు వెరవకుడి, భయపడకుడి,
పూర్వకాలములో నేను మీకు ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా?
ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా?
మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా?
నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా?
నేను తప్ప ఆశ్రయదుర్గమేదీ లేదు.
నేను తప్ప ఆశ్రయ దుర్గమేది లేదు, ఉన్నట్టు నేనురుగను.
ఉన్నట్టు నేను ఎరుగను.
చూడండి, దేవుడే ఆశ్రయ దుర్గం. అయితే మనుషులమైన మనము ఎలాగ మనము ఆశ్రయదుర్గముగా ఉంటున్నాం? ఎవరిని మనం ఆశ్రయంగా చేసుకుంటున్నాం? లోకస్తులైన వారు ఎవరిని ఆశ్రయం చేసుకుంటారంటే 100కి 99% వారు దేవుని దగ్గర రారు. ఎందుకంటే దేవుడు అనేటువంటి పదము తెలిసినప్పటికీ దేవుణ్ణి ఆశ్రయించాలనే ఆలోచన ఆ కష్టాల్లో, శ్రమలలో వాళ్ళకి తెరవు. అయితే మానవులుగా వారు వెంటనే ఆశ్రయించేది ఏంటంటే చూడండి, యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయము 4వ వచనం చదవండి ఎవరైనా. యిర్మీయా గ్రంథం కొన్ని వచనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం 4వ వచనం చదవండి.
విశ్వాసఘాతకురాలా, నా యొద్దకు ఎవడు రాలేడని నీ ధనమును ఆశ్రయించుకుని చేసుకున్నదానా?
విశ్వాసఘాతకురాలా, ఎవడు రాలేడని నీ ధనమునే ఆశ్రయంగా చేసుకున్న దానా చాలు కదా. అలాగే మనం చూస్తే చూడండి, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం, 12వ వచనం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 12వ వచనం చదవండి ఎవరైనా. 12వ వచనం.
జ్ఞానము
జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము.
ఆశ్రయిస్తారు.
జ్ఞానం ఏంటండి? ఆశ్రయం. కాబట్టి ఒక ధనవంతునికి తన ధనమే ఆశ్రయమని సామెతల గ్రంథంలో మరి సొలొమోను భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అంటే ధనమును ఆశ్రయం చేసుకోవడం, ధనం ఆశ్రయ దుర్గంగా ఉండడం మనం చూస్తుంటాం. చాలామంది కూడా ధనాన్ని ఆశ్రయం చేసుకుంటారు. ధనం ఉంది కాబట్టి ఇక ఏ వ్యక్తి కూడా నాకు అవసరం లేదు అన్న విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు, తృణీకరిస్తారు. ఎందుకంటే ధనం ఉన్నప్పుడు ఇక ఇతరులతో అవసరం ఏమిటి? ధనం ఉంటే మరి దేవుడితో అవసరం ఏమిటి? సకలము ఈ ధనము ద్వారా తీర్చబడతా, సకలము ఈ ధనం ద్వారా తన అవసరతలు తీర్చబడతారు. కాబట్టి ధనము ఉన్నప్పుడు ఇక ఎవరు కూడా తనకు అవసరం లేదు అన్నట్టుగా మానవుడు ప్రవర్తించడం మనం చూస్తూ ఉంటాం. దీన్ని ఆధారం చేసుకుంటున్నాడు, దీన్ని ఆశ్రయిస్తున్నాడంటే ధనాన్ని. అయితే ఈ ధనము ఎలాంటిది? ధనము శాశ్వతము కాదు అనే మాట. ధనం శాశ్వతం కాదు. మరి శాశ్వతంగాన్ని దాన్ని ఆశ్రయం చేసుకుని నష్టపరచబడుతుంటున్నాడు మానవుడు. ప్రియమైన వాళ్ళరా, మరి లోకస్తులైన వారు అదే చేస్తున్నారు. శాశ్వతం కాని దాని కొరకై మానవుడు ప్రయాసపడి ధనమైనటువంటి దాన్ని ప్రయాసపడి దాన్ని ఆశ్రయంగా చేసుకుని అదే ఆశ్రయము అన్న విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సిందంటే దేవుని ఆశ్రయించాలి, ధనాన్ని కాదు. అదొక మాట చూడండి, యోబు గ్రంథంలో 8వ అధ్యాయం 4వ వచనము చూడండి. యోబు గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం చదవండి.
నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో.
31 చూడండి, 31 31:24, 31:24, 31:24, అదే చూడండి, 31:24.
సువర్ణము నాకు ఆధారమును,
సువర్ణము నాకు ఆధారం అనుకుని ఎడల నా ఆశ్రయము నీవేని మేలిమి బంగారుతో నేను చెప్పిన ఎడల.
నా ఆశ్రయము నీవే.
చూడండి, నా ఆశ్రయం నీవేని మేలిమి బంగారుతో నీవు చెప్పిన ఎడల అంటే ఆశ్రయము ఏది? ధనము, బంగారము ఆశ్రయం చేసుకోవడం మనం చూస్తూ ఉంటున్నాం. శాశ్వతం దాని కొరకు దానిని, శాశ్వతం కాని దానిని మనం ఆశ్రయం చేసుకోవడం ద్వారా ఒకనొక దినాన మనం ఆశ్రయంగా నిలుపుకున్నటువంటి ధనమంతా కూడా ఏమైపోతుందంటే అంతా కూడా నశించిపోతారు. మరి అప్పుడు ఆశ్రయంగా చేసుకున్నటువంటి ఆ ధనము నశించిపోతే మన గతి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి? ఇదివరకు ఆశ్రయంగా ఉన్నది కదా అనుకుని మనం అనుకుంటే ఆ ఆశ్రయం కాస్త మరి ఉన్నట్టుండి రెక్కలు వచ్చినట్టు ఎగిరిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతోమంది జీవితాలు ధనం మీద ఆశపడి, ధనమును మరి నమ్ముకొని, ధనమే శాశ్వతం అనుకొని వారు ఏం చేస్తున్నారంటే ఆశ్రయమైన దేవుని విడిచిపెట్టిన వారుగా చూస్తుంటాం. చివరికి వారు మరి ఆ ధనము తమనే విడిచిపెట్టినప్పుడు ఎవరైతే వద్దనుకున్నటువంటి ఆశ్రయమైన వారి దగ్గరికి, ఆ దేవుని దగ్గర రాక తప్పదు. కాబట్టి గుర్తించుకుందాం, లోకము దేన్ని ఆశ్రయిస్తా ఉంది? ధనాన్ని ఆశ్రయిస్తాను. అంత మాత్రమే కాదు, చూడండి యెషయా గ్రంథము 28వ అధ్యాయం 15వ వచనం చదవండి ఎవరైనా. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 15.
మేము మరణముతో నిబంధన చేసుకుంటే
మరణముతో నిబంధన చేసుకుంటేమి, పాతాళముతో ఏకమైతిమి.
యెహోవా ప్రవాహములు వడిగా దాటినప్పుడు అది మా యొద్దకు రాదు.
మా ఇద్దకు రాదు.
అబద్ధములను మాకు ఆశ్రయం
అబద్ధములను మాకు ఆశ్రయముగా చేసుకుని, అబద్ధములను ఆశ్రయం చేసుకున్నాడు.
చేసుకుంటుంది.
చూడండి, యిర్మీయా గ్రంథంలో ఇంకొక మాట కూడా మనం చూస్తే మోసాలను కూడా ఆశ్రయం చేసుకున్నాడు. చూడండి, 8వ వచనం, 8వ అధ్యాయము 5వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనం.
యెరూషలేము ప్రజలు నా విశ్వాసఘాతకులై నిత్యం ద్రోహం చేయుచున్నారు. వారు మోసమును ఆశ్రయం చేసుకుని
మోసమును ఏం చేసుకున్నారంటే వాళ్ళు మోసమును ఆశ్రయము చేసుకున్నారు. కాబట్టి మరి అబద్ధాలను ఆశ్రయం చేసుకునే వారు ఉన్నారు, మోసాలను ఆశ్రయం చేసుకునే వారు ఉన్నారు. ఇంకా చూడండి, కీర్తన 28 48వ అధ్యాయం 7వ వచనం చూడండి. యిర్మీయా గ్రంథం 45వ అధ్యాయం 8వ వచనం, 7వ వచనం. యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 7వ వచనం.
నీవు నీ క్రియలను ఆశ్రయించితివి.
నీవు నీ క్రియలను ఆశ్రయించి, క్రియలు చూడండి, అబద్ధాలను, మోసాలను, వారి యొక్క క్రియలను ఆశ్రయించి మానవుడు ఎంతో నష్టపరచబడతా ఉంటున్నాడు. అబద్ధాలను ఆశ్రయించుకొని అబద్ధాలు మాట్లాడుకొని కాలం గడిపేవారు ఉంటారు. మోసాలు మరి మోసముల ద్వారా కాలం గడిపే ఉంటారు కదా, మోసాలను ఆశ్రయించుకునేవారు. ఇటీవల ఇప్పుడు ఈరోజు యూట్యూబ్లో వచ్చింది, ఎక్కడ అనంతపురం అనుకుంటా, అనంతపురం ఎక్కడో గాడిద పాలు వ్యాపారం చేస్తామని ఒకడు ఏదో మిల్క్ ప్రొడక్ట్ పెట్టాడట. గాడిద పాలు లక్షలు సంపాదించాడు మిల్క్ ప్రొడక్ట్. అందరి దగ్గర మరి దాంట్లో పాలు భాగస్తులు చేశాడో ఏం చేశాడో మనం మొత్తానికి మాత్రము లక్షలు ఆ గాడిద పాలు కోసమని అన్ని డబ్బులు తీసుకున్నాడు. కరెక్ట్ సమయానికి తనకు డబ్బు దొరికేలా గల మోసం చేసి అదే పోతా డబ్బులు గిబ్బులు ఏం లేకోకుండా అంతా వెళ్ళిపోయాడు, దారి తెప్పేసి వెళ్ళిపోయాడు. అందరు కూడా లబోదిబో కొట్టుకుంటారు. మోసాలు ఆశ్రయం చేసుకునేవారు. అబద్ధాలు ఉంటాయి, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి అబద్ధముల ద్వారా కాలం గడుపుకొని అబద్ధముల ద్వారా పొట్ట పోసుకునేటువంటి వారు ఎంతోమంది ఉంటారు. అంటే వాటిని ఆశ్రయం చేసుకుంటే వాటి ద్వారా తమకి ఏమన్నా సహాయం ఉంటుందని ఆలోచనతో ఉంటారు. కానీ ఒకానొక దినాన అబద్ధాలు కావచ్చు, మోసాలు కావచ్చు, వారి యొక్క క్రియలు కావచ్చు, ఏదో ఒక దినాన వారికి ఏం చేస్తే నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి దేవుని ఆశ్రయించుకోకుండా వీటిపైన మానవుడు ఎక్కువగా దృష్టి పెట్టి నష్టపోతూ ఉంటున్నాడు. ఆశ్రయించాల్సినటువంటి దేవుడు సత్యము, జీవము, మార్గమైనటువంటి దేవుడు. ఆ దేవుని ఆశ్రయించుకోకుండా మోసములను, అబద్ధాలను, క్రియలను మానవుడు చాలా చాకచక్యంగా మరి వెంబడించేవాడుగా, ఆశ్రయించేవాడుగా చూస్తుంటున్నాం. దానివల్ల ఫలితం ఏమిటంటే ఎంతోమంది ఎన్నో రీతులుగా నష్టపరచబడ్డారని మనం గుర్తించుకోవాలి. మోసాలను ఆశ్రయం చేసుకోవడం ద్వారా, మరి అబద్ధాన్ని ఆశ్రయం చేసుకోవడం ద్వారా. అంత మాత్రమే కాదు, మరి చూడండి యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం. యిర్మీయా 5:17.
వారు నీ పంటను నీ ఆహారమును నాశనం చేయుదురు, నీ కుమారులను కుమార్తెను నాశనం చేయుదురు, నీ గొర్రెలను నీ పశువులను నాశనం చేయుదురు, నీ ద్రాక్ష తోటల ఫలములను అంజూరు చెట్ల ఫలములను నాశనం చేయుదురు.
నీ ఆహారము నాశం చేయుదురు, నాశనం చేదురు, నాశనం చేదురు.
నీకు ఆశ్రయముగా ప్రాకారం
నీకు ఆశ్రయముగా ఉన్న ప్రాకారములు గల పట్టణములను వారి కత్తి చేత పాడు చేయుదురు. దేని ఆశ్రయం చేసుకుంటారు కొంతమంది అంటే ప్రాకారం కలిగిన పట్టణాలు అంటే దేశాలను ఆశ్రయం చేసుకుంటారు.
వారిని ఆశ్రయం చేసుకోవడం ద్వారా వారికి కలిగే నష్టం ఏమిటి? మరణం. ప్రాకారాలను ఆశ్రయం. ఇప్పుడు మనం చూస్తే హిజ్బుల్లాలో వీళ్ళందరూ ముస్లిమ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ టెర్రరిస్ట్. వాళ్ళు ఏం చేశారంటే ఆ దేశాలను ఆక్రమించుకున్నారు. హిజ్బుల్లా ఇంకా గాజా ఆ పట్టణాన్ని ఆక్రమించుకొని అక్కడంతా నివసిస్తూ వచ్చారు. వారు దానంతటిని టేకప్ చేసుకున్నారు, మరి పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత దాన్ని ఆశ్రయం చేసుకుని జీవిస్తూ ఉన్నారు. చూడండి, వారు ఏ పట్టణాలు అయితే ఆశ్రయం చేసుకున్నారో ఆశ్రయంగా ఉన్నటువంటివన్నీ కూడా ఏమైపోయినట్టు కూల్చబడ్డాయి. గాజా అయితే అస్సలు నామరూపాలు లేకుండా పోయింది. ఎంతెంత పట్టణాలు, పెద్ద పెద్ద ఫ్లాట్లు చెప్పడానికి వీల్లేదు, అంతా కూడా చెత్తలాగా మారిపోయింది. హిజ్బుల్లా కూడా ఇప్పుడు ఆ ప్రాంతము చెత్తలాగా మారిపోయింది. ఏదైతే ఆశ్రయంగా ఉన్నటువంటి పోటగోడలు పట్టుకునే ఉన్నారో పెద్ద పెద్ద చీపులు అందరూ కూడా నాశనం అయిపోయినారు. ఈరోజు కూడా మరి ఆ యొక్క హిజ్బుల్లా చీఫ్ అతను పెద్దోడు ఏమైంటే 6 అంతస్తుల బిల్డింగ్, 6 అంతస్తుల బిల్డింగ్, దాని కింద 2 అంతస్తుల బంకర్లో ఉన్నాడట. 6 అంతస్తుల బిల్డింగ్ కాక కింద లోపల 2 అంతస్తుల లోపల బంకర్, ఎంత బాంబు అన్నా కూడా ఏం కాదు. వీళ్ళు ఏం చేశారంటే లోపల ఉన్నాడని తెలిసిపోయింది వీళ్ళకి. 6 అంతస్తుల బిల్డింగ్ నుంచి ఒకటేసారి రాకెట్లు ఒకటిదాని మీద ఒకటి వరుసగా దింపేశారు. ఏడ వరకు 6 అంతస్తులు పడిపోయింది. 6 అంతస్తుల లోపల కింద ఉన్నటువంటి 2 అంతస్తులు కూడా బొక్క పడిపోయి లోపల కూడా వెళ్ళిపోయి లోపల అప్పటికప్పుడు తెచ్చిపోయాడు. పెద్ద చీప్ లోపల దాక్కు ఉంటాయి. ఏం ఆశ్రయించుకున్నాడు? గోడలు కోటలు ఇవన్నీ ఆశ్రయిస్తే ఇవేమన్నా తను తప్పించినాయా? ఏమి లేదు కదా. మరి మనం చూస్తూ ఉంటే చాలా వరకు కూడా ప్రాకారాల మీద లేకపోతే కోట గోడల పైన మేము సేఫ్గా ఉన్నాములే అనేటువంటి ఎన్నో విధాలుగా ఏది కూడా మనకు మరి మనుషులు అంటే లోపల ఉన్నటువంటి ప్రాకారంలో ఉన్న మనుషులు కూడా మనకు ఆశ్రయంగా ఉంటారంటే అది కూడా తప్పే. చూడండి, సామెతల గ్రంథం 25వ అధ్యాయం 25:19 చదవండి. శ్రమకాలమున 25:19
తన పొరుగువాని
19 అదే 19 చదువు కిందది.
శ్రమకాలములో
శ్రమకాలంలో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీలు వసిలిన కాలుతోనూ సమానం.
ఆశ్రయించు విరిగిన పళ్ళతో కీళ్ళు వసిలిన కాళ్ళతో సమానం.
అంటే ఒక పట్టణమే కాదు కానీ ఒక మనిషిని కూడా ఆశ్రయించడం అనేది మనం చూస్తూ ఉంటున్నాం శ్రమకాలంలో. ప్రియమైన వారులారా, పట్టణాన్ని నమ్ముకొని లోపలికి వెళ్తే ఆ పట్టణపు వాసులైన వారు ఎంతో మరి అక్కడ మనకు ఎంత మాత్రము క్షేమం అనేది కదా. చూడండి, ఒక మాటకు మనకు రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం, 2వ సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం. బెన్యామీయుడగు బిక్రీ కుమారుడైన షెబయను పనికిమాలినొకడు అతడుండెను. వాడు దావీదునందు మనకు భాగం లేదు, యెష్షయి కుమారునందు మనకు స్వాస్థ్యము ఎంత మాత్రం లేదు. ఇశ్రాయేలు వారులారా, మీరందరూ మీ మీ గుడారం పొండని బాకా ఊది ప్రకటన చేయగా. దావీదు మీదకి లేచినటువంటి బెనాయా షెబయా అనేవాడు ఏం చేశాడంటే, మరి దావీదు విషయం ఎవరికి మాకేం అవసరం లేదు, మరి మీరు ఇళ్ళకు పోండి అని సెలవిస్తూ వచ్చాడు. అప్పుడు యోవాబు తనను తరుముకుంటూ వెళ్తూ ఉంటే ఏం చేశాడంటే చూడండి, ఒక మాట ఉంది, 15వ వచనం చూడండి, 15. ఈ ప్రకారం వారు వచ్చి ఆబేలు బేత్మయాకాయందు బిక్రీని ముట్టడి వేసి పట్టణపు ప్రాకారం ఎదుట బురుజులు కట్టగా యోవాబు వారందరూ ప్రాకారం పడవేయుటకు దానిని కొట్టిరి. ఏం చేశాడు కదండి, తరుముట శబాన్ని తరుముతా పోతా ఉంటే వీడు పోయేసి ఒక పట్టణంలో చొచ్చినాడు. పట్టణం చొచ్చేలేకల ఆ పట్టణంలో బురుజు ఉంది. ఆ పట్టణంలో బురుజు ఉంటే అక్కడ పడగొట్టాలా, ఆ పట్టణం గోడ పడగొట్టాలని యోవాబు చుట్టుముట్టినాడు. చుట్టుముట్టితే లోపలికి ఎందుకు వెళ్ళాడు? తన ప్రాణాలను కాపాడుకోవడానికే వెళ్ళాడు. ఆశ్రయంగా ఉంటుంది కదా కోట, వెళ్ళాడు. అయితే ఆ లోపల ఉన్నటువంటి మనుషులు తనకేమైనా సాయం చేస్తారనుకుంటే వాళ్ళు ఏం చేశారు? యుక్తి గల స్త్రీ యొక్క మాటలు విని పోయి వాళ్ళ తలకాయ తీసుకొచ్చి చూడండి, 21వ వచనం. బిక్రీ కుమారుడు షెబాను ఎఫ్రాయిం మన్యపు వాడు ఒకడు రాజైన దావీదు మీద ద్రోహం చేసి ఉన్నాడు, మీరు వారిని మాత్రం అప్పగించుడి, తోడని నేను ఈ పట్టణం విడిచిపోదని చెప్పగా ఆమె యోవాబు చిత్తం వారి తల ప్రాకారం పై నుండి పడవేయుడని చెప్పిపోయి తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను జనులందరికీ తెలియజేయగా వారు బిక్రీ కుమారుడు షెబ యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి. చూడండి, ప్రాకారం లోపల ఉంటే ఏమైనా ఆశ్రయం లోపలికి వెళ్ళి మనుషులతో ఆ ప్రాకారం లోపల ఉంటే తనకేమైనా ఆశ్రయం దొరికిందా? ప్రియమైన వాళ్ళ దొరకలే. మరణము పొందినాడు అని మనం చూస్తూ ఉంటున్నాం. తలకాయ ఛేదింపబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే తప్పించుకోలేదు. ప్రాకారం గల పట్టణాల్లో ఉంటే తప్పించుకుంటామంటే తప్పించుకోలేదు. ఇలా సరే ప్రాకారంలో మనుషుల ద్వారా తనకేమైనా ఆశ్రయం ఉందంటే అలా కూడా తనకు ఆశ్రయం లేకుండా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఎవరు కూడా ఆ పట్టణాన్ని లేకపోతే ఆ ప్రాకారాన్ని నమ్ముకోవడం ద్వారా ఎంత మాత్రం ప్రయోజనం లేదు.
ప్రియమైన వారులారా, దేవుని ఆశ్రయించలేక వీటిని ఆశ్రయిస్తే మానవులకైన వారికి ఎంతో నష్టం మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, చూస్తే చివరిగా మనం ఆలోచిస్తే ఇంకోటిగా అంటే మనుషులకు ఎటువంటి సహాయము రాదని మనం చూస్తూ ఉంటున్నాం. ఇక మనము ఆశ్రయించవలసిన వాడు ఎవరైనా ఉన్నాడంటే ఎవరు? కేవలము దేవుడు మాత్రమే. చెప్పాడు కదా, నేను తప్ప ఇంక ఏ వ్యక్తి కూడా ఆశ్రయాస్పదం ఎవరు కూడా లేరు, నేనే ఆశ్రయాస్పదమును. కాబట్టి చూడండి, యెషయా గ్రంథం 51వ అధ్యాయం, యెషయా గ్రంథం 51వ అధ్యాయం 5వ వచనం చదవండి ఎవరైనా. యెషయా గ్రంథం 51:5.
నేను ఏర్పరచు నా నీతి సమీపంగా ఉన్నది, నేను కలుగజేయు రక్షణ బయలుదేరుచున్నది, నా బాహువులో జనములకు తీర్పు తీర్చును.
నా బాహువు జనులకు తీర్పు. చూడండి, అంటే ఆయన బాహువే మనకు ఆశ్రయమై ఉన్నదని మనం చూస్తూ ఉంటున్నాం. 10వ అధ్యాయం వీరి మీద అది యెషయా గ్రంథంలో కూడా 10వ అధ్యాయం 20 వచనంలో మనకు ఒక మాట ఉంది. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 20 వచనం చూడండి.
ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులు తప్పించుకున్న వారు తమను హతం చేసుకున్న వారిని ఇకను ఆశ్రయింపక
యాకోబు కుటుంబీకులను తప్పించుకునే వారును తమను హతం చేసుకునే వారిని ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు.
నిజముగా ఆశ్రయించు.
చూడండి, నిజముగా ఆశ్రయించరు. కాబట్టి దేవుని ఆశ్రయించడం మనం చూస్తూ ఉంటాం. దేవుని ఆశ్రయించడం, ఎంతమంది దేవుని ఆశ్రయించారు? చాలామంది. యెహోషాపాతు మనం చూస్తే మరి యుద్ధం జరుగుతూ ఉంది. రెండో జరుగుతా 20 అధ్యాయంలో తనకు ఎటువంటి సహాయం లేకుండా పోతా ఉంది. దేవుని ఆశ్రయించినాడు యెహోషాపాతు. మరి హిజ్కియాను గమనిస్తూ ఉంటే రబ్షాకే మరి తనను పడగొట్టాలా, గోడ గోడలు పడగొట్టాలంటే కోట గోడల పైన వాటిపైన తను మరి ఆశ్రయించలేదు, దేవుని ఆశ్రయించినాడు. ప్రియమైన వారులారా, ఇంకా మనం చూస్తూ ఉంటే హన్నాను మనం గమనిస్తూ ఉంటే మనుషుల వల్ల తనకి ఎటువంటి ప్రయోజనం లేదు గుర్తించి దేవుని తన గర్భ విషయమై దేవుని ఆశ్రయించడం మనం చూస్తూ ఉంటాం. ఇంకా మనం చూస్తే కొత్త నిబంధనలో దయ్యం పెట్టినటువంటి, మూగ దయ్యం పెట్టినటువంటి కుమారుని యొక్క తండ్రి మరి శిష్యుల దగ్గరకు వస్తే శిష్యులు ఆ దయ్యాన్ని వెలగొట్టలేకపోయినారు. మరి ఇంకా ఆశ్రయించాల్సింది ఎవరిని ఆశ్రయించాలంటే యేసు ప్రభువునే తను ఆశ్రయించాడు. ప్రియమైన వారులారా, దేవుని ఆశ్రయించిన వ్యక్తి ఏ వ్యక్తి కూడా నష్టపరచబడడు. ఆ వ్యక్తి ధన్యుడు. దేవుని ఆశ్రయం. అందుకే ఇది నా ప్రార్థన మనం వచ్చి ఉంటున్నాం. మన ప్రార్థన మనము దేవుని ఆశ్రయించాలి.
ధనాన్ని కాదు, లేకపోతే ప్రాకారాలు కాదు, లేదా అబద్ధాలను, మోసాలను, మరి మోసపు క్రియలను కాదు, లేకపోతే మనుషులను, ప్రాకారాలను, మనుషులను కాదు. ప్రియమైన వారులారా, దేని ఆశ్రయించినప్పటికీ లోక సంబంధంగా ఆశ్రయించినటువంటి అవి మనకెంతో నష్టాన్ని కలగజేస్తాయి. అయితే దేవుని ఆశ్రయిస్తే లాభము, ధన్యత, సంతోషము, ప్రియమైన వాళ్ళ ఆశీర్వాదము అనేటి మనకు కలుగుతాయి. అందుకే ఎంతోమంది దేవుని ఆశ్రయించి వారు వర్ధిల్లుతూ వచ్చారు. చూడండి, రెండవ దినవృత్తాంతాలు 31వ అధ్యాయం 21వ వచనం చదవండి ఎవరైనా. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 31:21. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవా విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతను హృదయపూర్వకంగా జరిగించి దేవుని ఆశ్రయించుటకై.
జరిగించి
30 అధ్యాయం 19 వచ్చిన కూడా మాట ఉంది. 30:19 ఏముంది చూడండి.
సమాజం అంతటను సరిచూడబడిన వారికి
ఇది 30:19, రెండో దినవృత్తాంతం 30:19.
పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధి
శుద్ధీకరణము చొప్పున తను పవిత్రపరచుకొనకయే ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతివాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయను.
తన్ను పవిత్రపరచుటకై తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనస్సు నిలుపుకొని ప్రతి వాని దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయవలెను.
అంటే ఆయన ఆశ్రయించిన మనస్సు నిలుపుకునేవారు. కాబట్టి దేవుడు ఆశ్రయము, దేవుని ఆశ్రయం. ఇంకా మనం చూస్తే ఈ దినవృత్తాంత రెండో దినవృత్తాంతం 26వ అధ్యాయంలో మనం గమనిస్తే 5వ వచనంలో, 26వ అధ్యాయం 5వ వచనంలో ఉజ్జియాని గురించి చెప్పబడిన మాట.
దేవుని ప్రత్యక్షత విషయమందు
తెలివిగల జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము
ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను.
దేవుడు అతని వర్ధిల్లజేసెను.
చూడండి, ఇంకా ఏమంటాడు ఇదే రెండవ దినవృత్తాంతాల్లో 14:7 చదవండి. 14:7, 13:18 కూడా ఉంటారు చూడండి.
అతడు యూదా వారికి ఇలా ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి.
మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున మన చుట్టూ నెమ్మది కలగజేసెను.
ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలుగజేసెను.
13:18 ఏముంది? 13:18 చూడండి, పైన ఉంటారు.
ఈ ప్రకారం ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిన కానీ యూదా వారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన
తగ్గింపబడి యెహోవాను ఆశ్రయించిన హేతు చేత జయము పొందిరి.
జయమొందిరి.
చూడండి, దేవుని ఆశ్రయించడం ద్వారా డబ్బును కానీ, మోసాన్ని కానీ, లేకపోతే మనం చూస్తూ ఉంటే అబద్ధాలు కానీ, అబద్ధ క్రియలు కానీ, ప్రాకారాలు కానీ, ప్రాకారంలో మనుషులు కానీ, ఇతరమైన వాటిని దేనిని ఆశ్రయించక దేవుని ఆశ్రయించటం రాజులైన వారు మరి అభివృద్ధి చెందుతూ వచ్చారు, వర్ధిల్లుతూ వచ్చారు. దేవుడు వారికి మరి సంతోషాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు, వారిని దీవిస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే ఆశ్రయించినటువంటి స్థితి. ఎవరిని? లోకంలో వారు కాదు, ఉజ్జియాలు కావచ్చు, యెహోషాపాతు కావచ్చు, మనం చూస్తూ ఉంటే హన్నా కావచ్చు, హిజ్కియా కావచ్చు, వీళ్ళందరూ కూడా దేవుణ్ణి ఆశ్రయించారు. వారికి ప్రాకారాలు ఉన్నాయి, వారికి ఎన్నో పరిస్థితులు ఉన్నాయి, వాటిని వీటిని ఆశ్రయించలేదు దేవుడు. ఎందుకంటే దేవుడు లేకపోతే ఎంత ప్రాకారాలు కట్టుకున్నా ఏం చేసినా కూడా అంతా కూడా వ్యర్థమే. కాబట్టి ఆశ్రయించవలసిన వ్యక్తిని ఆశ్రయించినప్పుడు వారికి ఎంతో నెమ్మది, వారికి ఎంతో వారికి సంతోషాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. మన జీవితంలో కూడా ఇది నాన్న ప్రార్థనలో యెహోవాను ఆశ్రయించాలి. రాజులు నమ్ముకుంటు కంటే మనుషులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకంటే నన్ను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బతుకుతారు. ఎందుకంటే ఆయనే, ఆయన తప్ప ఇంకెవరు లేరు ఆశ్రయం. ఆయనే సహాయం, ఆయనే మనకు కొండ, ఆయనే మనకు దుర్గము, మనకు సహాయం చేయవాడు ఆయనే. కాబట్టి ఆయననే మనం ఆశ్రయించి ఆయన దగ్గర నుంచి మనము ప్రతిఫలాలను పొందేవారంగా ఉండాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రభువును ఆశ్రయించి ప్రభు దగ్గర నుంచి మనము మరి ప్రార్థన, ఆ ప్రభు దగ్గర నుంచి ఆ యొక్క ఈవులను పొందే విధంగా ప్రార్థనలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాము.